జేసీబీ తోటి ఎవరంటే పొదల తిరుపతిరావు, గోనె వెంకటనారాయణ వాళ్ళు కూడా వచ్చారు, సాహసించి వాళ్ళు కూడా వచ్చారు. ఆ తొండం సహాయంతో ఎక్కడ గుంట పడ్డది, ఎక్కడ మిర్రుంది, ఎక్కడ లెవెల్గా ఉన్నది, ఇట్లా బొచ్చుతోటి ఇట్లా గెలుక్కుంటూ గెలుక్కుంటూ నిమ్మలంగా మూవ్ అయినాం.
నిమ్మలంగా ముందుకు వెళ్ళిపోయాం.
మేము ధైర్యం చేసి జేసీబీలో నుంచి బయటికి దిగి మేము పోయేస్తాం, ఎట్టి పరిస్థితుల్లోనైనా వాళ్ళని
అవును,
వాళ్ళని
అగో ఎక్కిన వాళ్ళు కూడా.
తీసుకొస్తాం అంటే మేడం వాళ్ళు
తీసుకొస్తాం.
అంటే ఒక నిమిషం, అంటే ముందు తాళ్ళు కట్టి ఆపిన వాళ్ళలో మీరున్నారు, కానీ తర్వాత రంగంలోకి దిగిన విందు మళ్ళీ మీరే.
ఉన్నాం మేడం, ఉన్నాం,
అంటే ఆ టైంలో మీకు ఏమనిపించింది?
మేమే ఉన్నాం మేడం. అదే చెప్తున్నా మేడం, వాళ్ళకి కనీసానికి ఉదయం 9:30 నుంచి 10, 11 వరకు ఉన్నారు కదా.
10 దాకా అలానే ఉండరు.
ఆ టైం వరకు ఉండేసరికి బంధువులు, చుట్టాలు, మాలాంటి వాళ్ళు, అరే మీరు భయపడమాకండి అది ఇది ఫోన్ చేసి చేసి వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ అయిపోయినాయి.
అయ్యో,
అంటే మేము జేసీబీ వేసుకొని వచ్చినాం రాని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చెప్పాలంటే ఫోన్ లేదు, అంటే స్విచ్ ఆఫ్ అయినాయి కదా మేడం, స్విచ్ ఆఫ్ అయినాయి, వాళ్ళకి తెలియపరచడానికి వీలు కూడా లేకుండా అయింది.
అవును.
మేము పోతామని చెప్పి చాలా మేము పోతామని చెప్పేసి ఆ పగ్గాలు మేము భుజానం కట్టుకొని మేము ముగ్గురం మేడం, మేము ముగ్గురం ధైర్యం చేసి జేసీబీలోంచి దిగి అక్కడ చెట్టు ఉంది, ఆ విజువల్స్లో చూడండి,
ముందుకెళ్ళి అంటే ముందు జేసీబీ కట్టినాం సార్.
ఆ చెట్టేనా?
జేసీబీ కట్టి ఆ చెట్టు ఉంది, ఆ చెట్టు కట్టినాం పోయి
ఆ చెట్టు ఉంది, ఆ చెట్టుకి తాడు కట్టినాం మేడం. ఆ చెట్టుకు తాడు కట్టి వాళ్ళ మేము బ్రిడ్జి మించి నడుచుకుంటూ వెళ్ళినాం.
ఇంకో వెళ్ళిపోయాను, అవతలకి వెళ్ళిపోయాను,
అవతల ప్రకాష్ నగర్ వైపు ఉన్న వాళ్ళు పిలుచుకొచ్చినాం మేడం.
ఇది కదా అవతలది.
తీసుకొచ్చినాం. ఆ నుంచి
ప్రకాష్ నగర్ వైపు ఉన్న వాళ్ళని మేము బ్రిడ్జి మించి నడుచుకుంటూ పోయినాం. ఇంకోటి ఏంటంటే తర్వాత అది 3 అడుగులు బ్రిడ్జి బిల్ల కదిలిందని తెల్లారేసరికి మాకు అప్పుడు చెప్పారు.
మీరు
తెల్లారేసరికి అరే అది బ్రిడ్జి 3 అడుగులు జరిగింది, అసలు మీరెట్లా పోయారు? నా వాస్తవంగా చెప్పాలంటే మేడం, నా భార్య లేదు మేడం, చనిపోయింది, నాకు ఇద్దరు పిల్లలు. నా వాస్తవంగా నాకు నా పిల్లగాళ్ళు కూడా గుర్తురాల, కర్మజాలక ఆ బిల్లతో పాటు మేము కూడా పోతాం మేడం. నా పిల్లగాళ్ళు ఎవరు చూస్తారు చెప్పండి?
ఆగమైపోవాల్సిందేగా.
ఆగమైపో, సంసారం ఆగం కావాలా.
అదే
నా పిల్ల 4 నెలల పాప, ఆ పాప నైట్ నా దగ్గర పడుకొని పాల కోసం తారాడింది నా బిడ్డ. నిజంగా పాల కోసం తారాడితే నా ఇప్పుడు వాస్తవం చెప్పాలంటే కన్న బిడ్డని కన్న పిల్లగాళ్ళ కంటే ఎక్కువ కాదనుకొని నేను అన్ని మనసు చంపుకొని ఇక నేను నాకు ఆ క్షణంలో బ్రిడ్జి మీదకి ఎక్కిన క్షణంలో నాకు నా పిల్లగాళ్ళు గుర్తు రాలేదు. ఎట్టి పరిస్థితులు వాళ్ళని సేవ్ చేయాలనుకున్నా. అందరికీ తెలుసు ప్రపంచ.
కాదు, ఆ టైంలో మీరు కర్ర పెట్టి పొడుచుకుంటూ దారి చూసుకుంటూ వెళ్ళిన టైంలో రాత్రి 9 అయింది.
సార్
వడ ఎలా ఉంది అప్పుడు?
అవును సార్,
స్పీడ్ ఎలా ఉంది?
బాగానే ఉంది సార్. నడవలో 7 దాకా
మామూలు ఫ్లోటింగ్ లేదు సార్, చెవులు
అవును.
వచ్చింది, మామూలు పోడు కాదు.
పగిలిపోయినాయి. ఆ విజువల్స్లో వీడియోలు కూడా ఉన్నాయి. అసలు ఎట్లా వస్తుందో తెలుసా, ఒక సునామీ లాగా,
అప్పుడు 10:30 సార్.
సునామీ లాగా వచ్చింది.
సునామీ వచ్చినట్టు మీద పడుతుంది.
సార్ అప్పుడు 10:30.
2 అంగళాల మందం ఒండు వేరుకుపోయింది మేడం బ్రిడ్జి మీద. ఇట్లా కాలు పెడితే జారిపోతుంది మేము బ్రిడ్జి మీద నడుతుంటే.
బ్రిడ్జి తనకలు తనకలాడుతుంది.
మరి మరి భార్య లేదు, చనిపోయింది, పిల్లలిద్దరూ ఎంత వయసు?
అవును సార్, నాకు పాప నా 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 బిడ్డ చిన్నపిల్ల ఇప్పుడు 7 years madam. పెద్ద పాపకి 8 years ఉంటాయి. ఫోర్త్ చిన్న పాప థర్డ్ క్లాస్ చదువుతుంది, పెద్ద పాప వాస్తవంగా తెలియదు, అసలు తెలియదు.
ఇంకా ఊహ కూడా సరిగా తెలియదు వాళ్ళకి ఇప్పుడిప్పుడే.
కానీ వాళ్ళు
అయినా కానీ
కాదు
గుర్తురాలా?
వాస్తవంగా
మరి
వాళ్ళు రాలేదు మీకు ఆ టైంలో?
మేడం నాకు అసలు వాస్తవంగా వాళ్ళని బ్రిడ్జి మీదకి వెళ్ళి అవతల వాళ్ళకి మరి ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది కదా, ఎట్టి పరిస్థితుల్లో బ్రిడ్జి మీద నడుచుకుంటూ పోయి వాళ్ళకి తెలియపరిచి వాళ్ళని తీసుకురావాలనే తాడుతోటే ఉన్నా నేను. అసలు తీసుకొని వచ్చినాం, బాగానే తీసుకొచ్చినాం. జేసీబీ తాళ్ళు చెట్టు కట్టినాం 1 by 1. అయ్యో అన్నయ్య, నేను, ఈ అన్నయ్య, నాసిరావు అన్నయ్య, మేమందరం కలిసి 1 by 1 ఒక్కొక్కరిని ఆ తాడు సహాయంతో జేసీబీ ఎక్కించినాం.
వాటేసుకొని తీసుకొని
వాటర్ వసుకొని మమ్మల్ని ఏడ్చారు మేడం పాపం వాళ్ళు. వాసులకు అసలు ఘోరాతి ఘోరంగా ఏడ్చారు
ఏంటి
కదా, అంతే కదా,
వాళ్ళు
అసలు.
వాటేసుకున్నారంటే భయం, ప్రేమ, ఆప్యాయత అక్కడ.
ఎందుకంటే బతుకు మీద ఆశ లేదు మేడం వాళ్ళకి, మేము
అదే
అంతే. ఇంకా ఇంక చనిపోయాం అనుకున్నారు వాళ్ళు,
బతుకుతామనే ఆశ లేదు వాళ్ళకి. అవును
చూడండి వాళ్ళు మేడం, వాళ్ళు చూడండి
మీరే మళ్ళీ ప్రాణ ప్రదాతలు అయ్యారు వాళ్ళకి.
ఓకే, అక్కడి నుంచి ఆ తర్వాత ఏం జరిగింది?
అక్కడి నుంచి.
ముందుకెళ్ళారు ఒకసారి.
వెళ్ళాం సార్. వెళ్ళేసరికి సౌండ్ బ్రిడ్జి మించి కొంచెం 2 అడుగుల మందం వాటర్ తగ్గినాయి వాస్తవంగా. తగ్గిన తర్వాత ఏం జరిగిందంటే ఆ అలలు, రాకాశ అలలు, ఆ ఫ్లోటింగ్ తోటి మేము నడుచుకుంటూ వెళ్తుంటే బ్రిడ్జి ఇట్ట షేక్ అవుతుంది, ఇట్ట షేక్ అవుతుంది, గుండెల్లో గుబుగుబుగా అంటుంది.
తనకలాడుకుని షేక్ అవుతుంది.
అసలు చెవులు పగిలిపోయే సౌండ్, చెవులు పగిలిపోయే సౌండ్ మేడం. ఆ బ్రిడ్జి మీద జరిగిన విషయం మాకు అసలు వాస్తవం చెప్పాలంటే నైట్ పడుకుంటే కూడా ఒక్కోసారి ఆ విజువల్స్ గుర్తొస్తున్నాయి. ఎందుకంటే మేము లైవ్లో ఉన్నాం కదా, అనుభవించింది మేము, అవి అనుభవించింది మేము.
అవును
అసలు ఇగో మా అన్నయ్య అన్నాడు కూడా, మా అన్నయ్య జవహర్లాల్ అన్నయ్య,
జవహర్ గారు చెప్పండి.
నువ్వు నేను చచ్చిపోయిన బాధలు కానీ నువ్వు ఉండాలిరా, ఆడపిల్లగాళ్ళు ఇద్దరు, నువ్వు వద్దురా అంటే లేదన్నయ్య మనం వాళ్ళని కాపాడాలి, నువ్వు వెళ్తున్నావు కానీ నీ అమ్మ నేను వస్తా అంటే నా ఆశ్రమం అన్న కూడా ఏ మీరిద్దరు పోతారు చిన్న నేను కూడా వస్తా అని ఆ డ్రైవరు మా ఊరు ఇద్దరు ఇంకిద్దరు మొత్తం ఆరుగురు వెళ్ళి బ్రిడ్జి మీద ఎక్కంగానే అసలు ఒండు బట్టి ఎమ్మ జారుతుంది. ఇక ఎక్కడ కాలు పెడితే అక్కడ పోతుంది. అలానే మళ్ళీ పాములు వస్తున్నాయి బ్రిడ్జి మీద, కట్టెలు మొత్తం కొట్టుకొచ్చి చెత్త చెత్తగా ఆగినాయి.
ఈ జేసీబీ లైట్తోనే ఇదంతా చేస్తున్నారు. జేసీబీ లైట్తోనే ముందుకెళ్తూ చేస్తున్నారు ఇదంతా.
జేసీబీతో వెళ్ళినాం, ఇది అసలు ఎటు లేదు
ఇక వేరే వేరే లైట్ ఎక్కడ
జేసీబీ లైట్ అంత దూరం రాదు
పొరట్లేగా,
చిమ్మ చీకటి.
సార్, జేసీబీ లైట్ అంత దూరం రాట్లా,
అదే
లైట్ లేదుగా, జేసీబీ అక్కడ ఆగింది,
జేసీబీ లైట్ రాదు అంత దూరం.
సో మీరు లిటరల్లీ
వచ్చింది
చీకట్లోనే పోయినాం,
చీకట్లే.
బ్లైండ్గా గుడ్డిగా.
చీకట్లో, మా కాడ బ్యాటరీలు లేవు.
చీకట్లోనే వెళ్ళిపోయినాం.
మా దగ్గర ఉన్న చెల్లులు కూడా జేసీబీలనే పెట్టినాం, ఎందుకంటే వాటర్ వస్తున్నాయి తడతాయిగా, జేసీబీలనే పెట్టినాం, చెల్లులు కూడా వస్తాయి, చీకట్లోనే పోయినాం.
అంతేగా. మీరు వస్తున్నారు
దానికి ఆ ఎల్తూరు కొట్టినంత దూరమే ఎల్తూరేగా, తర్వాత బ్రిడ్జి ఎక్కినాక ఎల్తూరు ఉండదు జేసీబీది, అది వాటర్లో ఇక రన్నింగ్ లేదుగా,
ఎందుకంటే
అంటే అలా
స్పీడు
గండి పడ్డది సార్ ఆడ కింద
తడుముకుంటూ వెళ్ళడమే
నా పోవటమే.
గండి పడ్డది, లైట్ కాని రావట్లేదు, పెద్ద గండి పడ్డది.
ఇక జేసీబీ వచ్చే వరకు వచ్చింది, ఆ గాడి పడ్డ కాంచి అది ఆగింది. ఆగినాక తాడు ద్వారా ఇక పోయి ఆ చెట్టు కట్టి ఆ చీకట్లో పోయి వాళ్ళని ఆ దారిన ఉన్న వాళ్ళు తీసుకొచ్చినాం. ఒండులో కూర్చుండ్రు, బాబాయ్ అంటే నానా అంటుండే అప్పుడు.
అరే మీరెట్టొచ్చారు అన్నాడు.
అంటే అప్పటికి వాళ్ళు
లేదు సోయలేదు, కూర్చుండ్రు, అసలు ఓపిక లేదు. ఉదయం 9 గంటల కాంచి నైట్ 12 11:30 అయింది.
అంతే కదా.
వాళ్ళకి చుట్టూ నీళ్లున్నా తాగడానికి పని చేయు, తినడానికి లేదు, ఓ పక్క భయం, ఓ పక్క మీరు ఒక క్షణం అలా వెళ్ళినప్పుడే అంత
అసలు ఇంకా ఏం తాగుతావు, ఆ మురికి నీళ్ళే తాగారు వాళ్ళ భయానికి.
పోతున్నారు మేడం, సరిగా నిలబడటానికి కూడా వాళ్ళకి ఓపిక లేదు,
భయపడ్డారంటే వాళ్ళు అక్కడే అందులోనే ఉంటూ అంతసేపు మీరేమంటున్నారు?
ఆల్రెడీ బ్రిడ్జి కొంచెం దిమ్మ కదిలి ముందుకు పోయింది, వాళ్ళకి ఆల్రెడీ పానాల మీద ఆశల్లోవేగా, ఉంటే ఉన్నాం పోతే పోయినాం అన్నట్టుగా ఉంది వాళ్ళకి, గుండె ధైర్యం సరిపోట్లా.
కానీ కానీ మీరు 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 కనిపించిన తర్వాత తాడు పట్టుకుని మీరు వెళ్ళిన తర్వాత వాళ్ళలో ఒక ఆశ వచ్చిందా, వీళ్ళు మమ్మల్ని ఖచ్చితంగా కాపాడతారని? నాగేశ్వరరావు గారు
మేము ఆడికి పోతాలకు వాళ్ళ ధైర్యం వచ్చింది మేడం.
వాళ్ళు అసలు వాటేసుకుని ఏడ్చారు. ఇక వాటేసుకొని ఏడ్చారు.
మేము పోతాలకు వాళ్ళ ధైర్యం వచ్చి మమ్మల్ని చూసి ఇంక వాటేసుకుని ఏడ్చారు. నేను బ్యాటరీ పట్టుకొని ముందు నేను నడుతాను, నా వెనకాల అందరు పట్టుకొని వచ్చి ఆ చెట్టుకు తాడు కట్టి తాబొక్కరిని జేసీబీ ఎక్కించుకొని ఆ కవర్లు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, అవన్నీ తీసుకొని లాస్ట్కి ఉపేంద్ర నేను జవహర్లాల్ అందరిని పంపించినాక లాస్ట్కి మేము ముగ్గురు ఎక్కి తాడిప్పుకొని వచ్చి జేసీబీ ఎక్కి లాగించుకొని బయటకు వచ్చాం.
వాళ్ళు మమ్మల్ని చూసి అవాక్కయ్యారు, అసలు మీరెట్టొచ్చారు, మేమే ప్రమాదంలో ఉంటే అసలు మీరెట్టొచ్చారని మమ్మల్ని స్టన్ అయ్యారు వాళ్ళు.
కానీ దీని వెనక ఏం జరిగిందో ఇప్పుడు వీళ్ళు చెప్తూ ఉంటే అర్థమవుతుంది. సో ఎంతమంది Unsung Heroes, ఇలాంటి ఎన్ని ఇన్సిడెంట్స్ I know.